కోరిన భక్తుల కోరికలు తీర్చి కొంగు బంగారమై తెలంగాణ విజయదుర్గా మాతగా విరాజిల్లుతున్న మర్పడగ విజయదుర్గ సమేత మల్లికార్జున స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు కనుల పండుగగా కొనసాగాయి. మూడు రోజుల పాటు ఆలయంలో ఉత్సవాలు నిర్వహించనున్నట్లు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పాల హరినాథ్ శర్మ తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాలను మొదటి రోజు అంగరంగ వైభవంగా నిర్వహించారు. గణపతి పూజ, స్వస్తి వచనం, ప్రధాన కలశ స్థాపనతో ఉత్సవాలను ప్రారంభించి స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించినట్లు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పాల హరినాథ్ శర్మ తెలిపారు. ఈ సందర్భంగా రామం భజే శ్యామలం కృష్ణం వందే జగద్గురుం సంస్థల ఆధ్వర్యంలో విబుధ సంసర్గ మర్పడగ విజయదుర్గ పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని భక్తుల ఓం నమః శివాయ నామస్మరణతో నిర్వహించారు. అనంతరం జరిగిన శకతోత్సవం కార్యక్రమం కనుల పండుగగా కొనసాగింది. రేపు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం నుండి రాత్రి లింగోద్భవ కాలం వరకు మల్లికార్జున స్వామికి సంతత ద్వారా అభిషేకం, రాత్రి శివపార్వతుల కళ్యాణం, జాగరణ, భక్తులకు ఒగ్గు కథలు తదితర కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. పరిసర ప్రాంతాల భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని కోరారు.
మర్పడగ క్షేత్రవాసాం భక్తాభీష్టవరప్రదాం హరిబ్రహ్మాది సంసేవ్యాం జయదుర్గాం నమామ్యహం. సంతతానంద సంధాన నందీశాజ్యై సదార్చితం మర్పడగపుర సంవాసం భజేహం మల్లికార్జునం. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో కళ్యాణి చాళుక్య కాలంలో వెలిసినటువంటి విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా ఈరోజు ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటల గణపతి పూజతో కార్యక్రమం ప్రారంభంగా స్థాపిత దేవత పూజ, స్థాపిత దేవత హవనము, మూలమంత్ర హవనం జరిగింది. గోపూజ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరిగింది. విబుధ సంసర్గ మర్పడగ విజయదుర్గ అనే మకుటంతో సుమారు అరవై నాలుగు మంది కవులు రచించినటువంటి కావ్యావిష్కరణ కూడా జరిగింది. ఈరోజు సాయంత్రం రుద్రక్రమార్చన సంతాన మల్లికార్జున స్వామికి జరుగుతుంది. రేపటి రోజున ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి లింగోద్భవ కాలం వరకు సంతతధారగా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. రాత్రి పదకొండు గంటలకు శివకళ్యాణ మహోత్సవం ఉంటుంది. భక్తజనులు అత్యధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా రాత్రి జాగరణ చేసే భక్తుల కోసం ఒగ్గు కథ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో పాల్గొని స్వామివారి కృపను పొందవలసిందిగా కోరుతున్నాం.